वर्ष 2011 की जनगणना के मुताबिक पंजाब में ईसाई धर्म की आबादी सिर्फ 1.6% थी और उस समय पंजाब में कभी भी क्रिसमस का त्योहार इतने बड़े पैमाने पर नहीं मनाया जाता था। लेकिन आज पंजाब बिल्कुल बदला बदला सा दिख रहा है। धर्म परिवर्तन,
Forced religious conversions.
धर्मांतरण, जबरन धर्मांतरण, आतंक।
It is not an act of secularism.
और ये लोग खास तौर पर मूक बधिर महिलाओं और गरीब लोगों को निशाना बनाते थे।
जिसमें बेचारे मजबूर जो हिंदू हैं, इस्लाम में कन्वर्ट किया जा रहा था, ऐसा रैकेट था ना।
Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతం. ఫ్రెండ్స్, జస్ట్ ఇమాజిన్ చేయండి, పంజాబ్ మనకందరికీ తెలుసు. పంజాబ్, ఈ పంజాబ్లో ఎక్కువగా సిక్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. అందులో జాట్ ఉంటారు, అదేవిధంగా నాంగీస్ ఉంటారు, లేకపోతే నిహంగ్ అంటారు వాళ్ళను, మోనా సిక్ అనే వాళ్ళు ఉంటారు. వీళ్ళ దాంట్లో ఎన్నో డిఫరెంట్ కమ్యూనిటీస్ ఉన్నాయి. అందులో కూడా సిక్ కమ్యూనిటీలో కూడా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ కూడా ఉన్నారు. వాళ్ళను ఎంత దారుణంగా చూస్తారు అంటే, వాళ్ళ గురించి ఒక విధంగా చెప్పాలంటే ఒక సుమారు ఒక 100 వీడియోలు తీయొచ్చు. వాళ్ళపైన జరుగుతున్న వాళ్ళను ఏ విధంగా అయితే కంప్లీట్గా బెట్రేయల్ చేశారో, వాళ్ళను ఏ విధంగా అయితే పక్కన పడేసినారో, ఒక కమ్యూనిటీ వాళ్ళు కంప్లీట్గా ఒక కమ్యూనిటీకి కంప్లీట్గా దూరం చేసేసి వాళ్ళను దేనికి పనికిరాని వాళ్ళుగా చేసి పక్కన పడేశారు. అలాంటి వాళ్ళు సమాజంలో ఎక్కడికి వెళ్ళినా ఒక హోప్ అనేది క్రియేట్ కాలేకపోయింది వాళ్ళకు. అందులో రామ్ రహీం అనేవాడు ఒక వ్యక్తి వచ్చాడు, బాబా, మనకు అందరు తెలుసు. వాస్తవంగా చెప్పాలంటే దొంగోడే. ఈయన మీద ఎన్నో కేసెస్ ఉన్నాయి. అయినా కూడా ఆయన ఎప్పుడైతే ఈ డేరా అనేది తయారు చేశాడో, ఈ డేరా బాబా అనే పేరుతో ఎప్పుడైతే ఫేమస్ అయ్యాడో, ఆ టైంలో అతను కులం మతం లేకుండా ఒక పేరు పెట్టాడు, ఇన్సాన్ అంటే మానవుడు. గురు హర్మీత్ సింగ్ ఇన్సాన్ అని పేరు పెట్టుకున్నాడు. అంటే ఈయన దగ్గర పురుషుడు, స్త్రీ, అదేవిధంగా పేదవాడు, ధనవంతుడు అందరు సమానమే అని చెప్పి ఒక పెద్దగా ఒక డేరా పెట్టడం జరిగింది. అందులో చాలా మంది మా సొసైటీలో ఉన్న వాళ్ళకు కూడా మాకు గౌరవం వస్తుందని ఆ డేరాలో వెళ్ళడం స్టార్ట్ అయ్యారు. చాలా మంది భక్తులయ్యారు. కానీ అక్కడ ఒక్కొక్క అమ్మాయిలతో జరిగే మానభంగాలు, వాళ్ళపైన జరిగే అత్యాచారాలు, కుటుంబంలో ఒకవేళ ఇలాంటి విషయాలను బయట తీస్తే వాళ్ళపైన మర్డర్ అటెంప్ట్స్ కూడా జరిగింది. సో ఇదంతా మనకు అందరికీ తెలుసు, ఇదంతా ఓపెన్ సీక్రెట్. న్యూస్ మీడియాలో కూడా చాలా మంది దీనికి స్ప్రెడ్ చేశారు. దీని గురించి ఎన్నో డిబేట్స్ కూడా జరిగినాయి. అంటే నమ్ముకున్న వ్యక్తి మోసం చేస్తూ ప్రజల మనోభావాలతో ఆడుకుంటున్న సమయంలో దేవుడు ఎక్కడ ఉన్నాడని ఆలోచిస్తున్న సమయంలో వీళ్ళందరూ యేసుక్రీస్తుని అంగీకరించారండి. దానికి ముఖ్యమైన కారణం ఏంటిది అని అంటే కనుక క్రీస్తు ప్రేమ. ఈరోజు పంజాబ్లో క్రిస్టియానిటీ ఎంత స్ప్రెడ్ అయ్యిందంటే దాన్ని చూసి చాలా మంది దేశంలో ఉన్న ఎన్నో నేషనల్ మీడియాస్ అగెయిన్స్ట్గా మారుతుంది, వాళ్ళపైన ప్రొపగాండా క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ రిపోర్ట్లో ఈ రిపోర్టర్ ఒక మాట మాట్లాడుతున్నాడు పంజాబ్ విషయంలో. ఎదుగుతున్న క్రిస్టియానిటీని బట్టి ఇతను ఎంత ఫీల్ అయిపోతున్నాడంటే, మీరు ఒకసారి నేషనల్ మీడియాలో ఇతను ఏ విధంగా మాట్లాడుతున్నాడో మీరు వినండి, నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి చూపెడతాను.
आज सबसे पहले हम आपको पंजाब से आई कुछ ऐसी तस्वीरें दिखाना चाहते हैं जो हर किसी को हैरान कर रही हैं। आप भी शायद इन्हें देखकर हैरान रह जाएंगे। पंजाब के अलग अलग जिलों और शहरों में क्रिसमस के त्योहार पर शोभा यात्राओं और संध्या फेरी का आयोजन हो रहा है, जिनमें हजारों लाखों लोग हिस्सा ले रहे हैं। लोग इस बात से हैरान हैं कि भारत के जिस राज्य में ईसाई धर्म की आबादी सबसे कम मानी जाती है, उस राज्य में क्रिसमस का त्योहार इतने जोर शोर से कैसे मनाया जा रहा है। वर्ष 2011 की जनगणना के मुताबिक पंजाब में ईसाई धर्म की आबादी सिर्फ 1.6% थी और उस समय पंजाब में कभी भी क्रिसमस का त्योहार इतने बड़े पैमाने पर नहीं मनाया जाता था। लेकिन आज पंजाब बिल्कुल बदला बदला सा दिख रहा है। पंजाब में कुल तीन राज्य, भारत में कुल तीन राज्य ऐसे हैं जो ईसाई बाहुल राज्य माने जाते हैं। इनमें नागालैंड में 87.9%, मिजोरम में 87.2% और मेघालय में 74.6% आबादी ईसाई धर्म के लोगों की है। उत्तर पूर्व के बाद गोवा में सबसे ज्यादा 25.1%, केरल में 18.4%, तमिलनाडु में 6.1, झारखंड में 4.3% लोग ईसाई धर्म से हैं।
చూశారు కదా, ఒకవైపు క్రిస్టియానిటీ ఎదుగుతుందని ఒకరు ఆనందిస్తూ ఉంటే, క్రిస్టియానిటీ ఎదగడానికి కారణం చాలామంది ఏమంటారంటే డబ్బులు, ప్రలోభము, లేకపోతే ఇంకా ఏదో ఫేక్ న్యూసెస్, దీని మీద ప్రొపగాండా క్రియేట్ చేస్తూ సమాజంలో క్రిస్టియానిటీ పేరు మీద చాలా దారుణంగా మాటలు మాట్లాడుతున్నారు. ఒక ప్రొపగాండా నేను చెప్తాను, దీని తర్వాత నేను కంటిన్యూ చెప్తాను. యూపీలో ఎక్కువగా ముస్లిమ్స్ జనాభా ఉన్న స్టేట్ అది. ఆ స్టేట్లో ముస్లిం వర్గానికి ఎలా కంప్లీట్గా వాళ్ళను ఏ విధంగా వాళ్ళపైన వీళ్ళు క్రిటిసైజ్ చేశారో అని దాని గురించి మనం ఒకవేళ మాట్లాడితే, ఫస్ట్ వాళ్ళు ఏం చేశారంటే ముస్లిమ్స్ వాళ్ళను లవ్ జిహాద్ అని చెప్పారు.
धर्म परिवर्तन,
Forced religious conversions.
धर्मांतरण,
जबरन धर्मांतरण आतंक। It is not an act of secularism.
और ये लोग खास तौर पर मूक बधिर महिलाओं और गरीब लोगों को निशाना बनाते थे,
जिसमें बेचारे मजबूर जो हिंदू हैं इस्लाम में कन्वर्ट किया जा रहा था, ऐसा रैकेट था ना।
లవ్ జిహాద్ అంటే ఏం లేదు, ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ముస్లిమ్స్ వాళ్ళ పాపులేషన్స్ పెరిగిపోతుంది. ఈ పెరిగిపోవడం వల్ల ముస్లిం జనాభా, అంటే ముస్లిం అమ్మాయి వాళ్ళ తరఫు నుంచి ఎవరైతే ఉంటారో, వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ముస్లిమ్స్లో కన్వర్ట్ అవుతున్నారని వాళ్ళపైన ఎన్నో ఆరోపణలు వేయడం జరిగింది. దీంతో పాటు ఎవరైతే ప్రేమికులు ఉంటారో, ఒక ముస్లిం అబ్బాయి ఒక హిందూ అమ్మాయి ఇద్దరు రోడ్డు పైన నడుచుకుంటా మాట్లాడుకుంటా పోయినా వాళ్ళపైన లవ్ జిహాద్ అనే ఒక పేరు పెట్టి ఒక ట్యాగ్ లైన్ పెట్టి ముస్లిమ్స్ వాళ్ళపైన చాలా దారుణంగా చేయడం జరిగింది. అలానే కోవిడ్ టైంలో వీళ్ళపైన ఎంత దారుణంగా ఫేక్ న్యూసెస్ క్రియేట్ చేశారో మనకందరికీ తెలుసు.
A study by 4 researchers shows how misinformation around COVID-19 has traveled, who are the people sharing it, and how in less than 2 months it has transitioned from health misinformation, which is about fake cures and origin, to communal and xenophobic misinformation, which is targeting a religion or race.
బాటిల్లో ఉంచారని, బయట నుంచి ఎవరిపైన ఉంచారని, బాటిల్లో యూరిన్ పోశారని ఎన్నో తప్పుడు ఎన్నో ఫేక్ న్యూస్లు క్రియేట్ చేసి ఒక భయంకరమైన ప్రొపగాండా క్రియేట్ చేయడం జరిగింది. దీంతో ముస్లిమ్స్ వాళ్ళపైన ఒక మెజారిటీయన్స్ అయిన వాళ్ళందరూ ఒక ద్వేషపూర్వకంగా వీళ్ళని చూడడం స్టార్ట్ అయింది. గడ్డం కనిపిస్తే, టోపీ కనిపిస్తే, వాళ్ళ డ్రెస్ వేసుకుంటే వాళ్ళను ఒక వ్యతిరేకంగా చూడడం స్టార్ట్ అయింది. దీంతో పాటు ఎక్కువగా పొలిటికల్ యాక్టివిటీస్, వీళ్ళు ఇంకా మటన్, ముర్గా, తర్వాత మంగళసూత్ర, ఆవు ఇలాంటి విషయాలను హైలైట్ చేసి ముస్లిమ్స్ కమ్యూనిటీ పైన చాలా దారుణమైన ఎన్నో భయంకరమైన ఇన్సిడెంట్స్ వాళ్ళ జీవితంలో వాళ్ళు చూశారండి. చిన్న ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళ ఇంటి పైన బుల్డోజర్స్ రావడం.
कोई जानकारी नहीं दिया गया, ना कोई नोटिस ना कुछ।
इंसानों की ये नहीं सुने, जहां मर्जी आए, कहीं बाबा का बुलडोजर चला है, कहीं मामा का बुलडोजर चला है। पूरे दिल्ली में सिर्फ जहांगीरपुर ही इलीगल बसा हुआ था, 300 मकान ही इलीगल थे। पूरे दिल्ली में कार्रवाई करें आप।
నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఇప్పుడు క్రిస్టియానిటీ పైన సేమ్ అదే ప్రొపగాండా న్యూస్ ఛానల్స్లో క్రియేట్ అవుతుంది.
लव जिहाद से धर्म परिवर्तन के बाद अब ईसाइयों ने भी हिंदुओं के धर्मांतरण का बीड़ा उठा लिया है। ताजा मामला यूपी के फतेहपुर से सामने आया है, जहां भोले भाले हिंदुओं का जबरन धर्म परिवर्तन करवाया जा रहा है। देखिए रिपोर्ट।
ఈ వ్యక్తి ఎవడైతే ఉన్నాడో ఈయన ఎప్పుడు చూసినా క్రిస్టియానిటీ గురించి ఏదో ఒకటి మాట మాట్లాడుతూ ఉంటాడు. ఈయన పేరు నేను మర్చిపోయాను, ఒకవేళ గుర్తుకొస్తే నేను స్క్రీన్ పైన పెడతాను. ఇతనితో పాటు ఇంకొక వ్యక్తి ఉంటాడు, సుశాంత్ సింగ్ అని. అతను కూడా ఎంత విషం కక్కుతాడంటే క్రిస్టియానిటీ పైన. పంజాబ్లో క్రిస్టియానిటీ పెరుగుతుందని వీళ్ళు ఏ విధంగా చేశారంటే, పంజాబ్లో క్రిస్టియానిటీ పెరుగుతుందని తన బాధ అంతైన న్యూస్ ఛానల్ చెప్తున్నాడు.
और जिस पंजाब में सिर्फ 1.5% आबादी ईसाई धर्म की मानी जाती है, वहां सबसे ज्यादा कार्यक्रम हो रहे हैं। पंजाब में इस जश्न को सिख धर्म की परंपरा के अनुसार मनाया जा रहा है, जिसमें संध्या फेरी और शोभा यात्राएं निकालकर लोगों को यह बताया जा रहा है कि दुनिया में जब पाप बढ़ रहे थे तब उन पापों को खत्म करने के लिए क्रिसमस के दिन ईसा मसीह का जन्म हुआ था और वो मुक्तिदाता है। आप सबसे पहले इन तस्वीरों को देखिए और फिर हम आपको यह बताएंगे कि क्या इसके पीछे सिखों का धर्म परिवर्तन एक बहुत बड़ा कारण है।
దీని తర్వాత పంజాబ్ ఎందుకు ఈ విధంగా మారుతుంది అని చెప్పి మరి ఇంకొక న్యూస్ కూడా క్రియేట్ చేశాడు. అంటే ఇప్పుడు ఇతను చేసే ప్రైమ్ టైంలో ఏదైతే న్యూస్ ఉన్నాయో కంప్లీట్గా క్రిస్టియానిటీ పైననే ఉంటుంది. పైగా ఎక్కువగా ఈ 10 సంవత్సరాలలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మధ్యలో జరిగే గొడవలు ఎంత దారుణంగా పెరిగిపోయాయి అంటే బహుశా ఎప్పుడు కూడా మన ఇండియా ఇండిపెండెంట్ కాక ముందు కూడా జరగలేదేమో. ఇలాంటి విషము అనేది ప్రతిరోజు సమాజంలో కక్కుతా ఉంటే మనిషి హృదయంలో ఈ విషం అనేది ఎక్కదా, నరనరాలు పాకదా, తన మైండ్ అంతా ఎక్కువగా ఈరోజు మన సమాజంలో ఉన్న యవనస్తులకు ఉద్యోగాలు లేవు. ఒకవేళ ఉద్యోగము ఉన్నా ఆ ఉద్యోగంలో సరి అయిన జీతాలు లేవు. అలాంటి సమయంలో ఎక్కడి నుండి అయితే ఈజీ వర్క్స్ వస్తాయో, ఈజీ మనీ వస్తుందో, ఎందులో పోతే వాళ్ళకి ఈజీగా డొనేషన్స్ వస్తున్నాయో అలాంటి దాంట్లో జంప్ అవుతున్నారు. ఎదుటివాడు ఎంత కష్టాల్లో ఉన్నాడని, ఎదుటివాడు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నాడని అవన్నీ చూడక వాడు ఏ మతానికి సంబంధించిన వాడో, అతను ఏ కులానికి సంబంధించిన వాడు అని చెప్తూ వాళ్ళపైన దాడి చేస్తున్నారండి. చిన్న చిన్న దానికి ప్రొపగాండాస్. జొమాటో మనం చూసాము మొన్న. తర్వాత అదే విధంగా ఇంకొక చోట హరే రామ హరే కృష్ణ అని చెప్తూ భజనలు చేస్తూ ఉన్నారు. మరి ఇంకొక చోట క్రిస్టియన్ స్కూల్స్లో పోయి పాస్టర్ని బెదిరించడము. ఇదంతా ప్రొపగాండా క్లియర్ అర్థమవుతుందా మీకు? ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఒక్కవేళ సీసీ కెమెరా ఫుటేజెస్ ఇవన్నీ బయట పడితే ఎక్కడికక్కడ క్లియర్ అయిపోతుందండి. ఒకరి మీద ఒకరు నిందలు వేస్తూ, అందులో మన తెలుగులో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఛానల్స్ క్రియేట్ చేసుకున్నారు. వీళ్ళ పని ఒకటే, ఎప్పుడు చూసినా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ వీళ్ళ మధ్యలో ఏదో డిస్కషన్ అని చెప్తున్నారు. కానీ ఒక్కవేళ వాళ్ళ మాటలు వింటే వన్ సైడ్ మాత్రమే ఉంటుంది.
కేవలం వన్ సైడ్ మాటలే మాట్లాడుతూ ఉంటారు. మీ పాస్టర్లు ఎందుకు ఇంటింటికి తిరుగుతున్నారు, మీ సేవకులు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ మాటలతోనే మాట్లాడుతూ ఉంటారు. మీరు చూడండి, కేవలం క్రిస్టియన్స్ పైననే వీళ్ళు మాట్లాడుతున్నారు. కేవలం క్రిస్టియన్స్ పాస్టర్లను పిలుస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. కొన్ని ఛానల్స్ అయితే కేవలము పాస్టర్లను పిలిచి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నారు. పాస్టర్లతో ఏందండి ఇంటర్వ్యూ చేసేది? పాస్టర్లతో ఇంటర్వ్యూ ఏం చేస్తారు? పాస్టర్లకు వేరే ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటే పాస్టర్ ఎందుకు చెప్పాలి దాని గురించి సమాధానము? బైబిల్ గురించి అడగండి, బైబిల్ గురించి చెప్తాం, కానీ వేరే మతం గురించి ఎందుకు అవసరం? అదే మళ్ళీ వేరే మతానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడమనంటే మాటలు రావు. కేవలము ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళే టార్గెట్ చేస్తూ సమాజానికి కూడా ఎలాంటి ఇంటర్వ్యూస్ కావాలి అంటే ఎవడెక్కడ కొట్టుకొని వస్తున్నారు అనేది చూస్తూ ఉంటారు. ఇంకా ఇప్పటి వరకు అవేర్నెస్ రాకపోతే ఇంకా ఎప్పుడు క్రైస్తవుడు నిలబడతాడు? సమాజం ఎప్పుడు నిలబడుతుంది? యవనస్తులు ఎప్పుడు తన జీవితాన్ని సరిదిద్దుకుంటారు? ఈరోజు క్రిస్టియానిటీలో వచ్చిన వాడు తాగుడు మానేశాడు, తన కుటుంబాన్ని మంచిగా చూసుకుంటున్నాడు, తన భార్య పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నాడు. ఇంకేం కావాలి? సమాజంలో ఒక మనిషి మారుతూ ఉంటే సమాజానికి ఇష్టం ఉండదా? తాగుకుంటా, తన్నుకుంటా, భార్య పైన లేనిపోని అనుమానాలు, లేనిపోని డౌట్లు పడుతూ ఆమెను కొట్టడం. సమాజంలో ఒక మనిషి మారుతూ ఉంటే ఇంకొక మనిషి ఎందుకు దాన్ని ఆపనికి ట్రై చేస్తూ ఉంటాడు? కేవలం ధర్మం పేరుమిట అండి. ధర్మం పేరుట ఈరోజు సమాజము చాలా మోసం చేస్తుంది. దాంట్లో ఎక్కువగా న్యూస్ మీడియాస్, అదేవిధంగా సోషల్ మీడియాలో ఉన్న చాలామంది ఇన్ఫ్లుయర్స్ దీని మీదనే ఇలాంటి విషయాన్నే టార్గెట్ చేస్తూ సమాజంలో ఎలాంటి న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.